ఇలాంటి ఇలా దళిత పిల్లలు, ఇలా పేదోళ్ళు టూ మచ్ పాష్ కాదంట. పాషినుల సంకనాకపోయి నీలాంటి సిగ్గు తప్పినటువంటి బుద్ధి లేని మనిషి రూపం ఉన్నటువంటి రాక్షసి లాంటి నీలాంటి వాళ్ళు ఈ సమాజంలో విద్యార్థులకు సర్వ్ చేయడం అనేది ఇక సిగ్గుతో తలదించుకుంటున్నాం. మనిషి వాను ఇంతకింతకు
Who will clean their rooms? Okay, once sweeper వెళ్ళి క్లీన్ చేస్తారు. నాలుగోసారి పిల్లలు ఎందుకు క్లీన్ చేసుకోరు? పిల్లలతో పాటు టాయిలెట్ కడిపిస్తున్నారు. Why can't they clean their own toilets?
నువ్వేం చేస్తున్నావు అంటే నువ్వు పోయి పిల్లల టాయిలెట్ కడుగు, ఇలా ఈ పిల్లల తల్లిదండ్రులు నీ టాయిలెట్ కడుగుతారు కదా, నువ్వు పోయి పిల్లల టాయిలెట్ కడుగు అంటున్నా. అంటే జాతులను బట్టి మీ అబ్బ జాగిర్ అనుకుంటారు ఈ భూమి, నాకు అర్థం కాలే.
Issue. అయ్యో మా మీద వస్తుంది, పేరెంట్స్ మమ్మల్ని తిడతారంటే ఏ పేరెంట్స్ తిడతారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చి అలాంటి పేరెంట్ బయటకు పంపించేస్తాం.
అట్లా నిన్ను షోకాజ్ నోటీస్ ఇచ్చి మెడలు బయట బయట దొబ్బాల నిన్ను. ఎవరికి షోకాజ్ నోటీస్ ఇస్తావు నువ్వు? ఎవరికి ఇస్తావు నువ్వు షోకాజ్ నోటీస్ అంటున్నా. ఇలాంటి సిగ్గు తప్పిన లేడీకి ఎందుకు పనిష్మెంట్ ఇస్తలేరు ఇంతవరకు? ఎట్లా మాట్లాడుతుంది అంటున్నా. ఎవరికి ఇస్తాం నీ జాగిరా దేశం? ఇప్పుడు నీ గురుకులాలు ఏం నేర్పుతున్నాయంటే పాయకాన్లు కడగనికే, అన్నం వండనికే, ఇల్లు ఊడ్చుకోనికే నేర్పుతున్నాయి. ఈమె ఇమ్మీడియట్ సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేసి తీసి పడేయండి.
Not huge loss లాగా ప్రొజెక్ట్ చేసి మా పిల్లలతో పాటు పని అంటే పిల్లలతో పాటు పని తీసుకుంటాము. మన ఈ పిల్లలు they are not from too much posh society where వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తుంది, వాళ్ళ ఇంట్లో పిల్లలు కొడితే మా క్లీనింగ్ మనుషులు ఉంటారు, అలాంటి పిల్లలు కాదు. మన పిల్లలు అందరూ రెండు లక్షల కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి వస్తున్నారు. అది చదువు నేర్చుకోవాలి, ఆ బాధ్యతలో మనం ఉన్నాం.
ఇక్కడ ఈ వర్డ్స్ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరో అన్ఎడ్యుకేట్ కాదు, లేదంటే మామూలుగా ప్రైవేట్ ఎంప్లాయీ కాదు, ఇండియన్ అంటే భారతదేశంలోనే ఒక హైయెస్ట్ కమిషన్ నుంచి సెలెక్ట్ అయ్యి వచ్చినటువంటి వీళ్ళు. అంటే ఇలాంటి వ్యక్తులు ఐఏఎస్ అంటే ఏంది? ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ నుంచి సెలెక్ట్ అయినటువంటి ఒక వ్యక్తి సిగ్గు శరం లేకుండా shame on her being an I A S officer, how she selected, how she has been serving for the society, why she is talking like this, who is encouraging her? ఎవరు ఈమెను ఎంకరేజ్ చేస్తున్నది? ఎవరు? ఐఏఎస్ ఆఫీసరు ఎట్లా ఉంది చూడేమే, ఈమె ఈమె పాడుముఖము దయ్యం లేక అనిపిస్తుంది నాకు. ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి నేను ఏమంటున్నా అంటే, ఎలా నువ్వు సర్వీస్ చేస్తున్నది ఎవరికి అనుకుంటున్నావు? నువ్వు అన్నం తింటున్నావా, పెంటకే పడి పెండ తింటున్నావా? ఐఏఎస్ ఆఫీసర్ బుద్ధి జ్ఞానం ఉందా నీకు? షేమ్లెస్ ఉమెన్. ఎలా నీ గురుకులాల్లో చదువుకుంటున్నది ఐదారు తరాల నుంచి పెండ తీసిన వాళ్ళు, ఐదారు సంవత్సరాల నుంచి బట్టలు ఉతికిన వాళ్ళు, ఐదారు సంవత్సరాల నుంచి మోరీలలో పనిచేసిన, ఐదారు తరాల నుంచి ఇలా మోరీలలో పనిచేసిన వాళ్ళు, ఇలా ఈ తరం వరకు మీలాగా బలిసిన దున్నపోతుల లాంటి తరం వరకు ఇంతవరకు కూడా చదువు అందక, జ్ఞానం అందక, ఈ దేశంలో సంపదలు అందక వాళ్ళు చదువుకొని ఈ సమాజంలో ఒక మంచి బతుకు బతకాలని వస్తే నీలాంటి సిగ్గు తప్పినటువంటి బుద్ధి లేని మనిషి రూపం ఉన్నటువంటి రాక్షసి లాంటి నీలాంటి వాళ్ళు ఈ సమాజంలో విద్యార్థులకు సర్వ్ చేయడం అనేది ఇక సిగ్గుతో తలదించుకుంటున్నాం. మనిషి వాను ఇంతకింతకు are you human being? How can you speak like this? ఇలా ఇలాంటి ఇలా దళిత పిల్లలు, ఇలా పేదోళ్ళు టూ మచ్ పాష్ కాదంట. పాషినోళ్ళ సంకనాకు పోయి పాషినోళ్ళ ఇళ్ళలో పోయి అలా సంకనాకు నువ్వు పోయి అంటున్నా. ఇలా ఈ దేశంలో పాషున్న ప్రతి గాడి కొడుకు ఈ దేశంలో ఉన్నటువంటి ఇలా పాయకాన్లు కడుతున్న వాళ్ళు, ఇలా జిహెచ్ఎంసీలో పనిచేస్తున్న వాళ్ళు, ఇలా మోరీలు ఎత్తున్న వాళ్ళు, ఇలా గుడిసెలు ఉన్నోళ్ళు, ఇలా ఫుట్పాత్లు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళను ముంచి పాషిలో బతుకుతా ఉన్నారు. గుర్తుపెట్టుకో, మనిషి మనిషిలాగా ప్రవర్తించు, హ్యూమన్ బీయింగ్ లేక. నేను అబ్జర్వ్ చేయలే ఈ వర్డ్, ఏదో బై మిస్టేక్ లేదో అన్నదేమనుకుంటున్నా. ఇంత కామన్ సెన్స్ లేకుండా ఎట్లా బతుకుతున్నావు నువ్వు? ఈమె ఇమీడియట్ సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేసి తీసి పడేయండి. ఎవరేమే Varshini secretary Telangana social welfare residential ఎడ్యుకేషన్లో ఇన్స్టిట్యూషన్ సొసైటీ టీజీఎస్డబ్ల్యూఆర్ఈఎస్ అంట. సిగ్గుండాలే కదా నీకు మాట్లాడడానికి. ఏమనుకుంటున్నావు నువ్వు? ఇవాళ ఆ గతి లేని పిల్లలు లేకపోతే ఎవరిని సంకనాకుతావు నువ్వు? నీకు ఉద్యోగం ఎందుకు ఇచ్చిరు? ఈ దేశం నీ అయ్యే జాగీర్ అనుకుంటున్నావా? ఏ గాడిద కొడుకైనా చెప్తా ఉన్నాం, ఇలా ఏ పేదల విషయంలో అడ్డగోలుగా మాట్లాడితే చెప్పు తీసుకొని పండు వాళ్ళ కొడతాం. ఏదో మీరు ఉన్నత స్థానంలో ఉన్నంత మాత్రాన మీరు ఐఏఎస్లు అయిపోయి లేకుంటే దోసుకున్నంత మీ కార్లు మీకు బంగ్లాలు ఉంటే మీ ఇంట్లో పెట్టుకోండి, తమాషాలు చేయొద్దు ఎవడైనా. ఇలాంటి సిగ్గు తప్పిన లేడీకి ఎందుకు పనిష్మెంట్ ఇస్తలేరు ఇంతవరకు?
సో ఎవరైనా మిమ్మల్ని పని చేయించుకుంటున్నారని బెదిరిస్తే it is by order అని. They have to do roti making, they will do roti making. Some somebody called from Jammikunta sending me photographs. పిల్లలతో పాటు రోటీ చేపిస్తున్నారు అయితే మంచిది. నేను అది ఫోటోగ్రాఫ్ మా ప్రిన్సిపల్స్ అందరూ గ్రూప్ లో పెడతాను. చాలా మంచిది. పిల్లలతో పాటు రూమ్ క్లీనింగ్ చేపించుకుంటున్నారు. They must do the room cleaning. Who will clean their rooms? Okay, once sweeper వెళ్ళి క్లీన్ చేస్తారు. నాలుగోసారి పిల్లలు ఎందుకు క్లీన్ చేసుకోరు? పిల్లలతో పాటు టాయిలెట్ కడిపిస్తున్నారు. Why can't they clean their own toilets?
Okay right, నేనేమంటున్నా అంటే నేను ఏమంటున్నా అంటే why can't they clean they toilet?
What is
నువ్వేం చేస్తున్నావు అంటే నువ్వు పోయి పిల్లల టాయిలెట్ కడుగు. ఇలా ఈ పిల్లల తల్లిదండ్రులు నీ టాయిలెట్ కడుగుతారు కదా, నువ్వు పోయి పిల్లల టాయిలెట్ కడుగు అంటున్నా. ఇలా నీకు నీ తరము నీ బలిసినటువంటి జాతికి నీ టాయిలెట్లు కడుగుతున్నది ఎవరు అనుకున్నావు? ఈ పిల్లల తల్లిదండ్రులే. నువ్వే కడుగు అంటున్నా. నేనేమంటున్నా అంటే నీ వర్షన్లో నువ్వు మాట్లాడవచ్చు, ఎవరి టాయిలెట్ల వాళ్ళు కడుక్కోవడంలో తప్పేం లేదు. కానీ ఇలా పేద వర్గాల నుంచి డబ్బులు లేక ప్రైవేట్ స్కూల్లో డడ్డగోలిగా ధరలు పెరిగిపోతే గవర్నమెంట్ నీడలో పెరిగి ఈ దేశానికి సేవ చేయాలనుకున్న వాళ్ళను నీ యొక్క ఇలా మేము టాయిలెట్లు కడగలేమని కాదు, మా తాత ముత్తాతల నుంచి టాయిలెట్లు కడిగిర్రు, ఇలా మీ బట్టలు ఉతికిర్రు, మీ ఎంబడి బానిసలు చేసిర్రు. ఇంకా కొన్ని చరిత్ర చెప్పాలంటే మీరు చేసినటువంటి అశుద్ధం అంతా మా వాళ్ళు నెత్తిలో పెట్టుకొని మోసిర్రు.
మరి అదే మోయాలని నువ్వు చెప్పు. అవి మోయనీకుంటే నువ్వేం చేయనీకి అంటున్నా. నువ్వే నిన్నెందుకు గాలబెట్టి ఇక్కడ మర్యాద ఉండదు నేను చెప్తా ఉన్నా. ఇట్లా మాట్లాడితే ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా నేను ఈ విషయంలో very shame shame on this women. నువ్వు ఐఏఎస్ కావచ్చు, నువ్వు పైకి వెళ్ళి ఊచిపడదు, మాకు సంబంధం లేదు. ఇలా ప్రజలు చేస్తే నేనేమంటున్నానంటే మేము టాయిలెట్లు కడగనికే ఇల్లు ఊడ్చుకోనికే మాకేం అభ్యంతరం లేదు. మా తాత ముత్తాతలు అదే చేసారు, ముత్తాతల నుంచి తరతరాలు అవే చేస్తున్నాయి, ఇక కూడా అదే చేయనికంటే అంటే జాతులను బట్టి మీ అబ్బ జాగిర్ అనుకుంటారు ఈ భూమి. నాకు అర్థం కాలే. ఎవని ఎవని ఎవడు పన్ను కడితే ఎవడు చెమట తీస్తే ఎట్లా మీరు బతుకుతున్నారు? ఎవడిస్తున్నాడు మీకు జీతాలు? ఇలా ఈ పిల్లల తల్లిదండ్రులే కష్టపడి చెమట ఓడిస్తేనే ఇలా వాళ్ళు వాళ్ళు కట్టినటువంటి పనుల ద్వారా మీరు పనిచేస్తున్నారు. వాళ్ళ పిల్లలను పెద్దకు తీసుకురావాలి, వాళ్ళ పిల్లల్ని గౌరవించాలి. వాళ్ళ తరతరాల నుంచి వాళ్ళు కనుక వాళ్ళు బాగుపడి ఉంటే మీ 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 సీక్ పనుల దానికి వచ్చేవాళ్ళు కారు. మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఇలా వాళ్ళు ఎందుకు why don't they clean they toilet? నేనేమంటున్నా అంటే వాళ్ళు టాయిలెట్లు వండుకుంటారు, వాళ్ళు అన్నం వండుకుంటారు, వాళ్ళు చదువు చెప్పుకుంటారు. మరి మీరేం బిక్తారో చెప్పండి. పిల్లలు రోజు ఊడ్చుకుంటారు, పిల్లలు టాయిలెట్లు కడుక్కుంటారు, పిల్లలు వండుకుంటారు. మరి మీకు జీతాలు ఎందుకని అడుగుతున్నా. మీకు జీతాలు ఎందుకు? నువ్వు అసలు నువ్వు ఉండేందుకు అంటున్నా. నీతో ఏం లాభం? నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపో ఇంటికి.
Strong in it. మనం చదువుతున్నప్పుడు మన క్లాస్ రూమ్ టేబుల్స్ మనమే తుడుచుకునే వాళ్ళం, బోర్డు తుడిసే వాళ్ళం, అది ఒక ప్రెస్టీజ్ లాగా తీసుకునే వాళ్ళం. నేను ఈ వారం క్లాస్ ఇన్ఛార్జ్, నేను టేబుల్ తుడుస్తా, నేను బోర్డు తుడుస్తా, టీచర్ కోసం అటెండెన్స్ రాసి పెడతా. ఆ రోజు
నేను ఏమంటున్నా అంటే మేము కూడా అదే చేసినాం. మేము మేము చిన్నప్పుడు మేము హాస్టల్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు మా గురువు గారికి పోయి ఇల్లు ఉడిచి కుండలో ఒక నీళ్లు ఉంటే ఆయన కుండ కడిగి బోరింగ్ కాడికి పోయి నీళ్లు తెచ్చి చేపలు అవన్నీ తీసిపెట్టి ఏదైనా ఉంటే తీసిపెట్టి వండిపెట్టి వచ్చిన వాళ్ళం మేము. మనకు జరిగింది. నేనేమంటున్నానంటే ఒక ఐఏఎస్ని పెట్టి, మీలాంటి ఐఏఎస్లను పెట్టి, టీచర్లను పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్లు కట్టి ఈ విద్యార్థులు బాగుపడాలి, ప్రపంచ దేశాల్లో ఇలా ఆకాశానికి నిచ్చెలు వేయాలని చెప్పి పిల్లల చదువు చెప్పమంటే మీ టాయిలెట్లు మీరు కడుక్కోరి. నేను ఏమంటున్నా అంటే కడుక్కోనికి మాకు ఇబ్బంది లేదు. నువ్వు మాట్లాడుతున్నటువంటి మాట చూడు, నీ మనసులో ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి నీ మనసులో ఉన్నటువంటి కుళ్ళుంది చూడు, దాన్ని చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేనేమంటా అంటే మేము టాయిలెట్లు కడిగే బతికినా మేము అట్లే బతుకుతాం, మరి మీరు ఎందుకని అడుగుతా ఉన్నా. మనుషుల లేక బతకడం ఐఏఎస్ అయితే అయిపోదు. ఇలా మేము ఇంత ఐఏఎస్ అంటే ఒకప్పుడు గౌరవించేది. ఐఏఎస్లో సగం మంది లుచ్చగాలు అడ్డగోలుగా లంచాలు తీసుకొని కోట్ల రూపాయలు సంపాదిస్తారు వెధవలు. మాట్లాడడానికి తెలియదు ఇంత సగానికి సగం మంది. ఇలాంటి వెధవలను చెప్పు తీసుకొని పనులు రాలగొట్టాలి. మానవ జన్మెత్తి అయిపోదు. మనిషి లేక ప్రవర్తించడం నేర్చుకోండి. రాజ్యాంగం ఏం చెప్తుందో నేర్చుకోండి. రాజ్యాంగం ఇచ్చింది, ప్రజలు అలౌ చేసారు మీకు మీ పదవులను, ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కాదు. ఇవాళ ఈమె మాట్లాడితే రేపు ఇంకోటి మాట్లాడతాడు.
బోర్డు రాసి పెడతా. It's prestigious thing, prestigious thing. ఆయమ్మ రాకపోతే ఇక్కడ జానిటర్ క్లోజెట్ నుంచి స్వీప్ తీసుకొని వచ్చి స్వీప్ కూడా చేసి పెడతాను. ఆ వారంలో క్లాస్ రూమ్ మెరుపుగా ఉండాలి. It will shine. Children will not do, they Do teach them cleaning, shramdan, why they can't do?
నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే పిల్లలకు వాటిని నేనంటే పిల్లలతో పని చేపిస్తామా, మేము తల్లిదండ్రులు చేయాలనుకుంటారు, పిల్లలు నేర్పుతారు వంట పని.
They must
కానీ నీ లోపల ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి భావజాలం ఏదైతే ఉందో, నీ యొక్క కుళ్ళు ఏదైతే ఉందో, ఆ కుళ్ళును ఎట్లా కుళ్ళు ఈ సమాజం నుంచి ఎట్లా వేరు చేయాలనో అర్థమవుతలేదు మాకు. అసలు నువ్వు మనిషివేనా మాకు అర్థమవుతలేదు. వాళ్ళు they are not from the too much అంట. సిగ్గుండాలిగా మాట్లాడు. Too much posh, too much posh వల్ల సంఖ నాకు నువ్వు పోయి
do. It is not uh, something government is imposing. Government impose చేస్తుంది ఎవరైనా రాస్తే రాయనిద్దాం. I am not bothered, you should not be bothered. Government is not there to harass the children and create cronies. Government is there to provide a holistic environment where child will have ఇంటిలో ఉంటే ఏమి చేసుకుంటూ చదువుతారో అదే వాతావరణం మన దగ్గర ఉంటే చదువుతారు. అంతమంది పిల్లలు హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి మనకి సపోర్ట్ స్టాఫ్స్ కొంతమంది ఉంటారు. But rest of the work, all of them shall do a shared duty and all principals should create this enabling వాతావరణం. మీ పని మీరు అక్కడ ఉండి సూపర్విజన్ చేయాలి. దొంగతనం కోసం నలుగురితో పాటు ఏదైనా తప్పుగా రాపిస్తే will be an issue. అయ్యో, మా మీద వస్తుంది, పేరెంట్స్ మమ్మల్ని తిడతారంటే, ఏ పేరెంట్స్ తిడతారో వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇచ్చి అలాంటి పేరెంట్ బయటకు పంపించేస్తాం.
అట్లా నిన్ను షోకాజ్ నోటీస్ ఇచ్చి మెడలు బయట బయట దొబ్బాల నిన్ను. ఎవరికి షోకాజ్ నోటీస్ ఇస్తావు నువ్వు? ఎవరికి ఇస్తావు నువ్వు షోకాజ్ నోటీస్ అంటున్నా? ఎవరికి ఇస్తావు? నీ జాగిరా దేశం? నీ అబ్బ జాగిరా? ఎవరికి ఇస్తావు నువ్వు షోకాజ్ నోటీసు? ఎవరికి ఇచ్చి బయటకు పంపిస్తావు? షోకాజ్ నోటీస్ ఇచ్చి బయటకు పంపిస్తావు. నేనేమంటున్నా అంటే పిల్లలు మొత్తం ఇప్పుడు ప్రభుత్వం పైసలు, ప్రజల ధనము, ప్రభుత్వం కట్టింది. పిల్లలే వండుకుంటారు, పిల్లలే ఊడ్చుకుంటారు, పిల్లలే చదువుకుంటారు. మీరు వెళ్ళిపోరు బయటికి, మీరు వెళ్ళిపోరు అంటున్నా. ఆ పిల్లల చెమట కోసం, ఆ పిల్లల బాగు కోసం మిమ్మల్ని పెడితే ఆ పిల్లలు, నేనేమంటున్నా అంటే ఈమె మాట్లాడింది గాను ఈమె ప్రజలను, సమాజాన్ని, ఇలా పేదరికంలో ఈ దేశంలో ఉన్నటువంటి పేద సమాజాన్ని తక్కువ అంచనా వేస్తున్నటువంటి ఇలాంటి like this I A S officers should abolish from the society immediately. She should be she should be suspended. She is not eligible to serve the society, serve the students. She is completely underestimating the people, not only people, the students. She is not giving respect. She she she, do, she does not has minimum moral values. Babba ఏం మనిషి అమ్మా నువ్వు, ఎలా మాట్లాడుతావు నువ్వు?
They are kidas. They are kidas. We will not entertain such parents who will come and threaten my principal or our staff. This is how we will go. This is the growing phase of a child. I cannot give luxury that after the eleventh and twelfth standard the child will go and sit. వెళ్ళి కూర్చున్నప్పుడు తాగబోతు పేరెంట్స్ ఉండొచ్చు, రెండు పేరెంట్స్ ఇంట్లో లేకుండా పనికి బయట వెళ్ళిన పేరెంట్స్ ఉండొచ్చు, ఇంట్లో ఒంట్లో బాగాలేని మనుషులు ఉండొచ్చు.
మూడు పూట అన్నంకి కూడా ఇబ్బంది ఉండొచ్చు. ఆ టైంలో ఇతను వెళ్ళి కూర్చొని హాయిగా అమ్మ నేనేం పని చేయను, నేను చదువుతాను, చదువు చదువు మాత్రమే నాకు తెలుసు, వంట చేయడం రాదు, ఏమీ రాదు అని యూస్లెస్ గా వెళ్ళి కూర్చుంటుంటే this is not acceptable.
చాలు కానీ నీ బోధన నీ కథలు చాలు. అంటే అన్నం వండనికే నేర్చుకోనికే, ఇల్లు ఊడ్చనికే నేర్చుకొని నీ తానికి రావాలి, నీ తానికి రావాలి. ఇప్పుడు నీ గురుకులాలు ఏం నేర్పుతున్నాయంటే పాయకాలు కడగనికే, అన్నం వండనికే, ఇల్లు ఊడ్చుకోనికే నేర్పుతున్నాయి. అది నువ్వు నేర్పాలి. నీలాంటి తాతలు కాదు, మొత్తానికి కూర్చుని పెట్టి పాఠాలు చెప్తాం. ఎట్లా బతకాలి, ఎట్లా ఊడ్చుకోవాలి, ఇలా ఒక బకెట్ నీళ్ళతో ఎట్లా స్నానం చేయాలి, సబ్బులు లేకుండా, పేదరికంలో డబ్బులు లేకుండా, మందిని మోసం చేయకుండా సర్వీస్ చేస్తూ పని చేసి ఇలా పేదరికం ప్రేమతో ఎట్లా మెలగాలనో సొసైటీకి తెలుసు. కానీ ఈ దేశంలో ఈ భూమి మీద ఉన్నటువంటి వనరులను ఎట్లా వాడుకోవాలని చెప్పి చదువు చెప్పి సమాజాన్ని గుర్తు చేయమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవి చెప్తే మీలాంటి వాళ్ళు వచ్చి ఇలా సమాజాన్ని అండర్ ఎస్టిమేట్ చేయడాన్ని ఇలా జీర్ణించుకోలేని పరిస్థితి. కూడా ఈమె ఈమె మాట్లాడిన మాట సుఖమైన మాటలు ఏ పేపర్లు వచ్చింది చూడండి. ఇక్కడ ఇక్కడ the Indian Express the Indian ఎక్స్ప్రెస్లో వచ్చిందనమాట. జర్నలి జర్నలిజం కోర్సులో వచ్చింది ఈమె గురించి. And I A S officer ask the students to clean the their toilets to Telangana. ఇక్కడ National S C Commission issues notices. ఇక అయినా ఆమెకి ఏం బుద్ధి లేదు, నోటీసెస్ అని చెప్పి చెప్తా ఉన్నారు. భారత రాష్ట్ర సమితి రాష్ట్ర సమితి లీడర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా డిమాండ్ చేసిండు, sacking of the I A S officer doctor doctor V S Alugu Varshini over issues అని చెప్పి ఒక మ్యాటర్ కనబడతా ఉంది ఇక్కడ. ఇది ఇట్లా అంటే నేను ఏమంటున్నానంటే ఒక్కసారి నువ్వు మాట్లాడేది ఇక్కడ ఏం చెప్పింది, I A S officer Alugu Varshini seeking and action taking report within the fifteen days. ఈమె ఏమనుకుంటుందంటే అంటే ఈ మొక్కదానికే కాదు, ఈ మొక్కదానికే కాదు, చాలామంది ఉమెన్ ఐఏఎస్లకు చాలామంది కళ్ళు నెత్తికెక్కిన వాళ్ళు ఉండరు, సమాజాన్ని గౌరవించిన వాళ్ళు ఉండరు. ఇలా ప్రజలందరూ అలాంటి వాళ్ళ ముఖం మీద ఉంచాలి, ఉమ్మివేయాలి ఇలాంటి వాళ్ళ ముఖం మీద. చెప్తా ఉన్నా నేను వెరీ షేమ్, నిజంగా సిగ్గుతో తలదించుకుంటున్నా ఈ విధంగా మాట్లాడే విధాన్ని. నేను చెప్తా ఉన్నా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మీరేందో చదువుకున్నారు, ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి ప్రజలంతా మీ జీతగాళ్ళు, మీ ఇష్టం వచ్చిన అండర్ ఎస్టిమేట్ చేస్తే మాత్రం మర్యాద ఉండదు ఎవరికైనా. ఇలా సర్వీసు లంచాలు తినేటోళ్ళకి కానీ ఇంకేమైనా చేస్తేలకు ఎవడైనా ఆస్తులు మాకే, అంతస్తులు మాకే, దోచుకొని దాచుకుంటాం, తింటాం. పేదోళ్ళు పాయకాలు కడగనికనే ఉన్నారు, వాళ్ళు ఊడ్చుకోనికనే ఉన్నారు, వాళ్ళు నాటు టూ మచ్ పాషు. ఎవడు మొగ్గుల మీదకి వెళ్ళి పుట్టిండు, ఎవడు అక్కడికి వెళ్ళి పుట్టిండు అంటున్నా. ఇలాంటి విషయాలు మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ ఐఏఎస్ సారీ చెప్పాల్సిందే, ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా సారీ చెప్పాల్సిందే. సారీ చెప్పడం కాదు, సస్పెండ్ కావాల్సిందే ఈమె. ఇది పద్ధతి కాదు. సమాజము ఎంత ఇలా ఇలాంటి బాధ్యత కలిగిన వాళ్ళు మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా, how can we react? చూస్తూనే ఉండండి AVM media. ఏ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ పోయేటట్టు చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భీమ్, జై భారత్.